హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Madhava Rao Duggirala. ఫ్రెండ్స్, నేను ఈరోజు అయితే మామిడికాయలు కోసేస్తున్నా. కాయలు తయారైపోయినాయి, తినే కాయలు ఇవి, బంగిడి బిల్లి కాయలు తినేవి. ఇంకా కాయలు ఖరాబ్ అవుతున్నాయి, ఎందుకంటే పురుగు తగులుతుంది, వర్షం పడుతుంది. ప్లస్ ఇంకోటి ఏంటంటే వర్షాలు పడడం వల్ల పురుగు తగులుతుంది. ఇక్కడ ఈ ఉడతలు ఉన్నాయి, ఉడతలు అనేవి కూడా తయారైపోయింది. వీటిని తీసుకెళ్ళి మనం రూమ్లో తీసుకెళ్ళి మక్కేసుకోవాలి. మందు అవి ఏం పెట్టము మనం. కలర్ వచ్చేసింది ఆల్రెడీ. ఇదిగో పురుగు కాయ చూసారా, ఇదిగో నల్ల మచ్చలు పురుగు తగిలినదే, మెత్తగా అయింది జర, కాయ ఖరాబ్ అయినట్టే. ఉడతలు ఈ సంవత్సరం కాయలు ఏమి ఉంచలేదు. ఉడతలు ఏమి ఉంచలేదు, సగం సగం తినేసి ఖరాబ్ చేస్తున్నాయి ఉడతలు. ఉడతలు అన్నవి సగం సగం తినేసి పాడు చేస్తున్నాయి. కాయలు చేసి కోసేస్తున్నా, తయారైపోయినాయి కాయలు, అనవసరంగా వేస్ట్గా పోతున్నాయి. ఇట్లా చట్నీ ఉండగానే ఇట్లా ఉడతలు ఈ సంవత్సరం ఉడతలు ఎక్కువైపోయినాయి బాగా. ఆల్రెడీ మనకి దానిమ్మ చెట్లు కూడా ఉన్నాయి, కాయలు కూడా దిగినాయి. అవి దిగితే ఏమైంది, చిన్న చిన్న కాయలు ఉడతలు కూడా తినేస్తున్నాయి. ఇట్లానే సగం సగం తినేసి ఖరాబ్ చేస్తున్నాయి ఉడతలు. అందుకని ఇంకా మనం మామిడికాయలు అయితే కోసేద్దాం. కోసేసి రూమ్లో పెట్టి జరంత వరిగడ్డేసి పక్క పెట్టేస్తే మగ్గుతాయి ఫ్రెండ్స్. మనము కొట్టుగా బయట షాపుల్లో రోడ్ల మీద షాపుల్లో తింటే అవి మందు పెట్టి మక్క పెడతారు, మనకి అవి అంత మంచిది కాదు. ఒకవేళ ఎప్పుడన్నా ఒకసారి అవి తిన్నా కానీ మనకి ఎక్కువ మన తోటలో ఉన్న మన కాయలు మనం తినటం బెటర్ కదా. అయ్యో ఉడత బొక్క ఎట్టింది, ఎట్లా బొక్క ఎట్టింది చూడండి. కాయలు కోసి ఒక రూమ్లో వేసి మక్క పెడితే ఈ సంవత్సరం కాయలు తక్కువ అయినాయి. లేదంటే మా మేడం వాళ్ళకి పంపించేవాడిని జ్వరాన్ని, ఎప్పుడు పంపించేటోడిని. నీళ్ళు బాగా మంచిగా కాసినాయి బాగానే, ఏడు బాగా తక్కువ అయినాయి కాయలు. ఇంకా మా సార్ వాళ్ళ దాకా పోవు ఇవి ఉన్నాయి రెండు చెట్లే కాబట్టి ఏమి ఒక 100 కాయలు 200 కాసి ఉంటాయి. ఇక అవి మనం కోసుకొని తినడమే ఇక అయ్యి.
మనం కోసుకుని తినడం ఇవి. గడ్డి వేసి రూమ్లో కొంచెం ఉబ్బరిచ్చి రూమ్లో వరిగడ్డి వేసి వరిగడ్డిలో పెట్టేసి ఒక 4 రోజులు ఉంచితే అవి కలర్ వచ్చేస్తాయి. ఇదిగో చూసారా, ఇదిగో కాయ ఇట్లా కొరుకుతున్నాయి. పెద్ద కాయ ఉడతలో కొరికేసి పాడు చేసి ఖరాబ్ చేస్తున్నాయి. రోజు రోజుకి కాయలు తక్కువ అవుతున్నాయి తప్ప ఏమీ ఇది అవ్వట్లేదు. సో ఫ్రెండ్స్, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయర్రి, లైక్ చేయర్రి, కామెంట్ చేయర్రి, సపోర్ట్ చేయర్రి. Madhava rao Duggirala. కాయలు ఇప్పుడు 2 దఫాలుగా కోసేటోడిని, మరి ఈసారి కొంచెం పెద్ద పెద్ద అన్నీ కోస్తున్నా. రెండో మొలకలో ఇంకా చిన్నవి కోద్దాం. వాటికి జర పెద్దవి కోసి అవి కూడా ఉంటాయో ఉండవో చూడాలి. ఎక్కువ రోజులు ఉంచినా ఉడతలు ఖరాబ్ చేస్తున్నాయి. నేను నెమలు పాడు చేసిందేమో నెమలు తింటున్నాయి అనుకుంటున్నా, కానీ నెమలు తింటలేవు. ఇవి ఉడతలు ఎక్కువైపోయినాయి బాగా. పడిపోయిన చెట్టుకి తక్కువ ఉన్నాయి, ఈ చెట్టుకు బాగా ఎక్కువ ఉన్నాయి. చూద్దాం, కాయలు కోద్దాం. మన ఛానల్ Madhava rao Duggirala. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయర్రి, లైక్ చేయర్రి, కామెంట్ చేయర్రి, షేర్ చేయర్రి. మరిన్ని వీడియోల కోసం బెల్ క్లిక్ చేయర్రి, బెల్ ఐకాన్ క్లిక్ చేయర్రి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం.